Hello, చెప్పండి.
ఆ, ఇది హస్కీ పప్పి మధురా నగర్ కేసు, ఓనర్ని చంపింది అని న్యూస్ వేస్తున్నారేంటండి? ఆ, ఏంటండి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఏమి చూడలేదా మీరు?
విషయం మాకు అది ఇక్కడ నుండి మీరు ఎవరు కాల్ చేసింది?
నేను యాన్యువల్ ఎన్జిఓ నుండి చేస్తున్నాను. See, when you are a news channel, at least you have to wait and know the reports.
Animal N G O. Okay.
Animals మీద కూడా ఇంత దారుణమా? రెండు నెలల కుక్క పిల్ల ఎక్కడైనా చంపుతుందా? అది అసలు ఆలోచిస్తున్నారా మీరు?
ఒకసారి క్రాస్ చెక్ చేస్తాము అదే అండి, ఒకసారి క్రాస్ చెక్ చేస్తాము అంటున్నాను. ఒకసారి క్రాస్ చెక్ చేసి
పోలీస్ వాళ్ళు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అరే వెంటనే పోనీ అది చంపిన దాఖలాలు ఏమైనా ఉంటే పెట్టండి. ప్రూఫ్స్ ఏం పెట్టరు, హెడ్లైన్స్ మాత్రం వేసిస్తారు. యానిమల్స్ మీద ఇప్పటికే మీ న్యూస్ ఛానల్స్ వాళ్ళంతా ప్రాపగండా.
ఓకే.
నిజానిజాలతో పని లేదండి మీకు. మళ్ళీ జర్నలిజము ఏంటండి ఇది? మూగ జంతువుల పైన కూడానా? మనుషులంటే ఎలాగో అన్ని రకాల కోర్టుకు వస్తున్నారండి, జంతువుల మీద ఏంటండి ఇవి?
అండి ఓకే అండి,
మీరు అర్జెంటుగా న్యూస్ తీసి మార్చనైనా మార్చండి, లేదంటే మళ్ళీ ఇంకొక న్యూస్ అయినా వేయండి. I will be waiting.
Okay okay
I'm calling every news channel and I'm saying the same.
okay
Else I will have to take an action from animal N G O.
okay okay
This is not appropriate from your part and this is not journalism.
yes yes అదే అండి, ఒకసారి క్రాస్ చెక్ చేసి will get back to you అంటున్నాం కదా.
And I will be calling you in half an hour. Please do let me know whatever the update is.
Okay, give me an hour time, will get back to you.
Yeah, sure.
Okay.